ట్రాఫిక్ పోలీసు వారు మా తోపుడు తొలగించడం అన్యాయం. ట్రాఫిక్ పోలీసు వారు మా తోపుడు తొలగించడం అన్యాయం. ఎక్కడ వాళ్ళు అక్కడే వ్యాపారం చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలి. నా పేరు అంగుడి సింహాచలం, సిఐటియు తోపుడుబళ్ళ రంగం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు పటేల్ జంక్షన్ సిరిపురం దగ్గరున్న తోపుడుబళ్ళ కార్మికుల్ని ట్రాఫిక్ పోలీసు వారు తొలగించారు. దీన్ని ఇది కరెక్ట్ కాదు. స్వయం ఉపాధితో బతుకుతున్న వాళ్ళకి రక్షణ కల్పించకపోయి ఈరోజు జీవీఎంసీ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ వీళ్ళని తొలగించడం అనేది కరెక్ట్ కాదని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. వీళ్ళకి ఆఖరి జోన్లు ఏర్పాటు చేయాలి. నగరం మొత్తం మీద ఉన్న ఉన్న ట్రాఫిక్ అందరికీ తెలుసు. ఈరోజు ఇక్కడ ఒక్కడే కాదు, జగదాంబ సెంటర్కి వెళ్తే విపరీతమైన ట్రాఫిక్. ఈరోజు ఆ ట్రాఫిక్ని ఇది పోయి ఈరోజు ఇక్కడ ఉన్న తోపుడు బల్లిని పదిహేను కుటుంబాలు రోడ్డు మీద పడడం అనేది కరెక్ట్ కాదని చెప్పి సి జీవీఎంసీని అవతల ట్రాఫిక్ పోలీసు వారిని మేము అడుగుతూ ఉన్నాము. అందు కారణం వల్ల ఎక్కడ వాళ్ళు అక్కడే వ్యాపారం చేసుకునే వాళ్ళు దయకల్ దయతలిచి ట్రాఫిక్ పోలీసు వారు కానీ కమిషనర్ గారు కానీ వీళ్ళని ఆదుకుంటారని చెప్పి మేము కోరుకుంటున్నాం. జీవీఎంసీలో టౌన్ వెండింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేస్తున్నారు. దానిలో నిర్ణయం చేయకుండా అప్పటికప్పుడు వచ్చి తోపుడు బళ్ళు తొలగించడం అనేది కరెక్ట్ కాదు. అందుకే చెప్పాం, దీనికి టౌన్ వెండింగ్ కమిటీ రన్ చేసినట్లయితే ఫుట్ పార్క్ అనేది నైన్టీన్ ఎయిటీన్ ఫీట్ కట్టాలని చెప్పి ఒకప్పుడు హరినారాయణ కమిషనర్ గారు ఉండేటప్పుడు కూడా మేము అడగదలుచుకున్నాం. దాన్ని డెవలప్మెంట్ చేయలేదు. ఈరోజు ఫోర్ ఫీటే ఉంది. కానీ ఇది ట్రాఫిక్ అర్థమైపోయింది. తీసేయండి అని బళ్ళు అంటే నగరం మొత్తం మీద ఉంది ఈ విషయం, అది అందరికీ తెలిసిందే. ఆ టౌన్ వెండింగ్ కమిటీ కానీ రన్నింగ్ అయినట్లయితే మమ్మల్ని తోపుడు బళ్ళ కార్మికుల నాయకుల్ని ఎక్కడికక్కడ యూనియన్ నాయకులు పిలుపునిచ్చి చర్చలు చేసుకుని ఎక్కడ తోపుడు బళ్ళు ఉండొచ్చు, ఎక్కడ తోపుడు బళ్ళు ఉండకూడదు, ట్రాఫిక్ వారు జీవీఎంసీ వారు కూర్చొని మాట్లాడుకుంటారు కదా. ఇప్పుడు పడితే అప్పుడే వీళ్ళు ఎక్కడ పడితే అక్కడే తీసేసి ఎలా కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు జీవీఎంసీ కానీ పోలీసు వారిని కూడా మేము అడుగుతున్నాం. వెండింగ్ జోన్ ఏర్పాటు చేయండి, వాళ్ళకి బతుకు రక్షణ కల్పించండి, స్వయం ఉపాధితో బతుకుతున్న వాళ్ళని పట్టుకోవద్దు. రెండు వేల పద్నాలుగు చట్టం ప్రకారంగా one thirty one one thirty seven G O ప్రకారంగా వన్ ఫిఫ్టీ వన్ జీవో ప్రకారంగా ఎక్కడ వాళ్ళు అక్కడ వ్యాపారం చేసుకోవడానికి అనుమతి ఉంది. దీన్ని రెగ్యులేట్ చేయండి అని చెప్పి ఈరోజు ట్రాఫిక్ పోలీసు వారిని జీవీఎంసీ కమిషనర్ వారిని మేము కోరుకుంటూ ఉన్నాము.